తెలంగణాలో పదవ తరగతి పరీక్షల షెడ్యూల్ విడుదలయ్యింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి పద్నాలుగు నుంచి ఏప్రిల్ పదహారు వరకు పరీక్షలు నిర్వహించనున్నట్టు బోర్డు తెలిపింది. ఒక్కో ఎగ్జామ్కు మూడు రోజుల గ్యాప్ ఇవ్వనున్నట్టు అధికారులు చెబుతున్నారు. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించారు. మార్చి పద్నాలుగు ఫస్ట్ లాంగ్వేజ్, మార్చి పద్దెనిమిది సెకండ్ లాంగ్వేజ్, మార్చి ఇరవై మూడు థర్డ్ లాంగ్వేజ్, మార్చి ఇరవై ఎనిమిది మ్యాథ్స్, ఏప్రిల్ రెండు సైన్స్ పార్ట్ వన్, ఏప్రిల్ ఏడు సైన్స్ పార్ట్ టూ, ఏప్రిల్ పదమూడు సోషల్, ఏప్రిల్ పదిహేను O S C O S S C main language paper one vocational course, April sixteenth language two. ఇది సంగతి. ఈ మరి మూడు మూడు రోజులది ఏందో అర్థమవుతలేదు. మూడు మూడు రోజులు గ్యాప్ ఇచ్చుడు ఏంది? ఒత్తిడి తగ్గించేందుకు అంటున్నారు కానీ ఈ మూడు రోజులు ఎట్లా ఒత్తిడి తగ్గుతుంది? ఎగ్జామ్స్ టక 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 ఓడి ఓడగొట్టాలి. ఇది ఎవరు అడ్వైజ్ చేసిండ్రో ఏందో.